హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అండ్ ఎస్పెషల్లీ మీరు ఫ్రంట్ నెక్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఈ విధంగా చిన్న కీ హోల్ అయితే పెట్టేసుకున్నాను. కావాలి అనుకుంటే మీరు అక్కడ కూడా నెట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ తీసేసుకొని నెక్ అయితే మార్క్ చేసేసుకోలేదు కదా, నెక్ కోసం 3.5 ఇంచులు తీసేసుకోండి పైన. ఆ తర్వాత కిందికి డీప్ వచ్చేసి 3 ఇంచులు చాలు. పైన హాఫ్ ఇంచ్ ఏమో కుట్టు కోసం పోతుంది, కిందికేమో 3 ఇంచులు. మొత్తం పైనుండి 3.5 ఇంచులు తీసేసుకొని ఈ ప్లేస్లో మీరు బోట్ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది మీకు ఫ్రంట్ సైడ్, ఓకేనా. ఈ విధంగా నార్మల్ బోట్ షేప్ కోసం మార్క్ చేసుకోండి. అదే డీప్ అనుకోండి, డీప్ ఎంత తీసుకుంటున్నా అంటే పావు తక్కువ 6 ఇంచులు తీసేసుకుంటున్నా. పావు తక్కువ 6 ఇంచులు, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. పావు తక్కువ 7 ఇంచులు కావాలంటే పావు తక్కువ 7 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా చంక సైడ్కు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నా. దీనికోసం మీరు సెపరేట్గా మెజర్మెంట్ అయితే ఏం లేదు, జస్ట్ మనకి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా మీరు డ్రా చేసి కట్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను ఏం కట్ చేస్తున్నా, కాటన్ లైనింగ్ అయితే కట్ చేసినాను. కాటన్ లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికోసం మనము సాటిన్ కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఫస్ట్ సాటిన్కి కాటన్ లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అంటే మెయిన్ అంటే మనకి సాటిన్ మంచి సైడ్ ఉంటుంది చూడండి, ఆ మంచి అంటే పైన కనబడే సైడ్ అటు సైడే లైనింగ్ పెట్టేసుకోండి. లైనింగ్ పెట్టేసుకొని కదలకుండా ఉండడానికి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. అండ్ ఇది వచ్చేసి కొత్త వాళ్ళైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా పెట్టుకుంటే నో ప్రాబ్లం, ఎందుకంటే సాటిన్ అనేది జారినట్టు ఉంటుంది. సో కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ అనేది వేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొత్తం స్టిచ్ చేయట్లేదు, కేవలం పైన మనం నెక్ సైడ్ కట్ చేసేసుకున్నాం చూడండి, అక్కడ మాత్రమే కట్ చేసేస్తున్నా. అక్కడ కూడా మీరు కొంచెం కర్వ్ లాగా ఉన్నది కదా, ముడతలు అనేవి రాకుండా ఏం చేయాలి అంటే సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది స్లైట్గా లేపి కొంచెం కొంచెం జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో మిషన్ అనేది కనబడట్లేదు కదా, నేను కొంచెం చూసుకోలేదు, తర్వాత నేను జరిపేస్తాను, ఒక 1 మినిట్ తర్వాత జరిపేస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా పైనకైతే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ అనేది వేసేసుకున్నాం కదా, స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే సాటిన్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఎక్కడ కట్ చేస్తున్నాం, పైన సైడ్ కట్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో కూడా ఇలా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి షేప్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో కచ్ మార్కులు పెట్టుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రివర్స్ చింపేసుకొని లైనింగ్ పైన ఒక కుట్టు అయితే వేయండి, ఎందుకంటే సాటిన్ అనేది కొంచెం రౌండ్ రౌండ్గా అయ్యి బయటకు వచ్చినట్టుగా అవుతుంది. అలా రావద్దు అనుకుంటే మన కాటన్ లైనింగ్ రివర్స్ చింపేసుకొని ఈ ప్లేస్లో ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ చింపేసుకొని ఒకసారి ఐరన్ చేయండి. లేదు అనుకుంటే ఇక్కడ ఒక దూరం కుట్టు అనేది నేను వేస్తాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ సాటిన్ లైనింగ్ రెండు కలిపి దూరం కుట్టు అనేది వేస్తున్నా, ఎందుకంటే డ్రెస్ అంతా ఫినిషింగ్ అయిన తర్వాత మనం అక్కడ అది విప్పేద్దాం. బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏ దేనికైనా మనం స్టిచ్ చేసేటప్పుడు అది కనిపిస్తుంది నెట్ కాబట్టి. సో ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసిన కుట్టు అనేది మనం ఓపెన్ చేసేసుకుందాం.
క్లియర్గా ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. సో టైలరింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఫినిషింగ్. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటే బ్లౌజెస్ అనేది మనం కుట్టమన్నా కూడా ఆడ ఇచ్చిపోతారు, మీరు 6 నెలలకు కుట్టినా కూడా అక్కడనే ఉంటాయి. సో ఈ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోవటప్పుడు నేను ఎన్ని వీడియోస్లో అయినా చెప్పేది ఏంటి అంటే మూలల దగ్గర ఖచ్చితంగా సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఇప్పుడు చూడండి. సో ఆ తర్వాత ఫింగర్స్, మన హ్యాండ్ యొక్క ఫింగర్ మూమెంట్స్ అనేవి మనం ఎటు సైడ్ స్టిచ్ చేస్తే అటు సైడ్ ముడతలు అనేవి రాకుండా చూసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఈ విధంగా లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ అనొచ్చు, లేదు అంటే సాటిన్, ఇవి రెండు కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత కాటన్ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనిపైన మనం కట్ చేసుకున్న నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, నెట్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఓకే, ఇది దేన్ని బేస్ చేసుకొని అంటే నార్మల్గా మనం సేమ్ లైనింగ్ అంతనే కట్ చేసేసుకున్నాం కదా, కింద చూసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇవి రెండు ఎక్కడైతే జాయింట్ అవుతున్నాయో జస్ట్ నేను ఇంతకుముందు రెడీ చేసుకున్న దానిపైన ఈ నెట్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకున్నా అంతే. నేను పైకి కిందికి అలా ఏం జరపలేదు, ఏం చూసుకోలేదు. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడు కూడా లైనింగ్ ఎంత ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ అంతే కట్ చేసుకున్నాం. సో ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా జస్ట్ కింద అటాచ్ కింద ప్లేస్ నుండి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కలిపి కుట్టేసుకోండి. మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నెట్ కాబట్టి కొంచెం సాగినట్టుగా అవుతుంది. సో చాలా కేర్ఫుల్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి, ముడతలు అనేవి రాకుండా. ఎందుకంటే దీనికి cotton lining, satin, main fabric ఇవి మూడు ఉండడం వల్ల సాటిన్ అనేది కొంచెం ఇట్లా ముడత వచ్చినట్టు కనిపిస్తుంది. సో మీరు కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ బై మిస్టేక్ మీకు వచ్చిన టెన్షన్ పడాల్సిన పని లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత కాటన్ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి మొత్తం చుట్టూరంగా. ఆ తర్వాత ఇప్పుడు పైన నెట్ ఫ్యాబ్రిక్కి నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకునేది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, నెక్ కోసం కట్ చేసింది కాటన్ని, అది ఇక్కడ పెట్టేసుకోండి, నెట్ పైన పెట్టేసుకోండి. ఇక్కడ పైన సమానం లేకుండా కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, అందుకనే నేను కింద కట్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని, ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చూపించినాను కదా, చూపించే కట్ చేసినాను కదా, అదే తీసుకొచ్చుకొని దీనిపైన పెట్టేసుకోండి. సో ఈ నెక్ అనేది నేను అందుకే బ్లౌజ్ కటింగ్లో చూపించలేదు, కన్ఫ్యూజ్ కావద్దు అనేసి. సేమ్ ఇదే విధంగా పెట్టేసుకొని సైడ్కి కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రానే కట్ చేసినాను, ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు పైన నెక్ దగ్గర కావాలి అనుకుంటే థ్రెడ్ పైపింగ్ వేసేసుకోండి. సో థ్రెడ్ పైపింగ్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఇక్కడ హెమ్మింగ్ పట్టి అయితే వేసేసుకోండి. హెమ్మింగ్ పట్టి మీకు ఎలా కట్ చేసుకోవాలో తెలుసు కదా, క్రాస్లో కట్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ సాటిన్ అయితే వేయడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ మర్చిపోయి కాటన్ తీసుకొని స్టిచ్ చేసినాను. స్టిచ్ చేసిన తర్వాత కొంచెం స్టిచ్ చేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది. కానీ ఇలా పైన నెక్ దగ్గర వేసేటప్పుడు మీరు సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకోండి. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవచ్చు, సాటిన్ ఫ్యాబ్రిక్తో కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నీట్గా కనిపిస్తుంది. అంటే కాటన్ దానికంటే సాటిన్ ఇంకెక్కువ నీట్గా కనిపిస్తుంది అని చెప్తున్నాను, అంతే తప్ప ఇది రాంగ్ అని ఏం కాదు, కొంచెం అందులో అందులో డిఫరెన్స్. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో అక్కడక్కడ కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. సో కచ్ మార్కులు పెట్టుకోవడానికంటే ముందు నేను ఇంకొక కుట్టు అనేది వేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు ఫస్ట్ కుట్టిన కుట్టు అనేది సమానం రాకుండా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వచ్చింది. అలా వస్తే కరెక్ట్గా ఉండదు కదా, అందుకోసం సమానంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు సమానంగా వేసుకున్న తర్వాత మూలల దగ్గర కచ్ మార్కులు అయితే తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా కొంచెం దగ్గర దగ్గరికి తీసుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. మీరు చూస్తుంటారు కదా స్టార్టింగ్లో నేను వేసుకొని చూపించినప్పుడు ఎక్కడైనా ముడతలాగా వచ్చిందా? రాదు. సో ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని మళ్ళీ రివర్స్ తింపేసి దీనిపైన ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నాను అనేది మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. బట్ బొటిక్లో స్టిచ్ చేస్తే మాత్రం 700 నుండి 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇలా ఒక కుట్టేసినాం కదా, మళ్ళీ దాన్ని రివర్స్ తింపేసుకొని పావించు డిఫరెన్స్తోని ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఈ విధంగా కుట్టు వేసేటప్పుడు సమానంగా వచ్చేటట్టుగా చూసేసుకోండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ రాకుండా సమానం వచ్చే విధంగా చూసేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తే మనకి నీట్గా కనబడదు కదా. ఇక్కడ పావించు డిఫరెన్స్తోని తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసినాం కదా, కుట్టు వేసిన తర్వాత ఆ కుట్టు కంటే ఎక్స్ట్రా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ కాటన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ మనం ఛానల్లో పోస్ట్ చేసినాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ దింపేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నా. సో మనకి వెనకాల ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వెనకాల దానికోసం ఇప్పుడు బ్లౌజ్ కోసం అని నేను చెప్పినాను కదా. సో మీకు బ్లౌజ్ కోసం కావాలి అనుకుంటే బ్యాక్ ఓపెన్ పెట్టేసుకోండి. ఇప్పుడు నేను దీన్ని నార్మల్గా బ్యాక్ సైడ్ కూడా క్లోజ్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే ఇది నేను బ్లౌజ్ లాగా కాకుండా మన లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీకి నేను అటాచ్ చేయడానికి స్టిచ్ చేస్తున్నా. మీకు కటింగ్లో ఎందుకు అలా చెప్పిందంటే మీకు సేమ్ మెథడ్ అని అర్థం కావడానికి చెప్పినాను. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ అయితే నెక్ చెప్తున్నాను చూడండి. 8 ఇంచుల నెక్ పొడుగు తీసుకున్నా. నెక్ యొక్క వెడల్పు ఇంతకుముందు ఫ్రంట్ ఎంత తీసుకున్నాం, 3.5 ఇంచులు. సేమ్ అదే 3.5 ఇంచులు తీసుకోండి. కిందికి 3 ఇంచులు తీసేసుకోండి. కిందికి 2 ఇంచులు, సైడ్కి 3.5 తీసుకొని బోట్ షేప్ ఇచ్చేసి కింద మధ్యలో ఒక 3/4 ఇంచు తీసేసుకోండి. ఇక్కడ 3/4 ఇంచు తీసుకొని మధ్యలో మీకు ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మాత్రం నేను జస్ట్ చిన్నగా అయితే ఈ విధంగా పెట్టేసుకున్నా, చిన్నగా లీఫ్ షేప్ అయితే డ్రా చేసేసుకున్నా. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ మీరు ఈ డిజైన్ అనే కాదు, మీరు ఏదైనా కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఒకవేళ మీరు బ్లౌజ్ అనుకోండి, ఏం చేయాలి, మీరు హుక్స్ కాజా పట్టీల కోసం పట్టీలు రెడీ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను దీన్ని డైరెక్ట్గా స్టిచ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు ఓపెన్ అవసరం లేదు కాబట్టి. నెక్స్ట్ ఏం చేయండి అంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న సాటిన్ కలిపి ఫస్టే స్టిచ్ వేసేసుకోండి. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ సాటిన్ ఫస్టే స్టిచ్ చేసుకొని ఆ స్టిచ్ చేసుకున్న దానిపైన మన కాటన్ లైనింగ్ అయితే పెట్టేసుకోండి. కాటన్ లైనింగ్ పెట్టిన తర్వాత నెక్ దగ్గర డిస్టర్బ్ కాకుండా ఉండడానికి నేను ఈ విధంగా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేస్తున్నా. సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. సో నేను పైన ఒక చిన్నగా బటన్ పెట్టుకునేటట్టుగానే స్టిచ్ అనేది వేసేస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఒక 1 ఇంచు, ఒక పావు ఇంచు స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ డిజైన్ అయితే స్టిచ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది జరుపుకోండి. జరిపి స్టిచ్ చేసేసుకోండి. ఈ స్టిచ్చింగ్ అనేది పావించు డిఫరెన్స్తోని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి, ఎక్కువైతే అవసరం లేదు. ఓకే, ఎందుకంటే మళ్ళీ నెక్ అనేది బ్రాడ్గా అవుతుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నిన్నటి వీడియోలో పోస్ట్ చేసినాను, లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసుకోండి. సో ఇక్కడ కూడా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసినాను, ఎందుకంటే నాకు ఎందుకు అక్కడ కరెక్ట్గా అనిపించలేదు, అందుకోసం వచ్చేసి ఇక్కడ కొంచెం కర్వ్ లాగా తిప్పేసుకుందాము అని చేంజ్ చేసుకున్నాను. యాక్చువల్గా అవసరం లేదు, కానీ నాకు ఎందుకో మిస్టేక్ అనిపించింది అని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసినాను, కానీ లైట్ తీసుకున్నా. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో మొత్తం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. మెయిన్గా మనకి నెక్ దగ్గర మనం ఎంత మంచిగా ఖర్చు మార్కులు పెట్టుకుంటే షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఖర్చు మార్కులు పెట్టుకోకపోతే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఆ తర్వాత లైనింగ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. బై మిస్టేక్ మీరు ఇక్కడ ఐరన్ చేసుకుందామనన్నా కూడా ఐరన్ చేసినా కూడా అంత యూజ్ అనేది ఉండదు, ఎందుకంటే సాటిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం అవుతుంది కదా. కానీ ఖచ్చితంగా ఐరన్ చేసేసుకోండి పాసిబిలిటీ ఉంటే.
ఎందుకంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇప్పుడు నేను పైనుండి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇది కూడా దూరం కుట్టు వేసేస్తున్నా, ఎందుకంటే డ్రెస్ అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి గట్టిగా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, ముడత అంటే లూజ్ కాదు, అందుకోసం దూరం కుట్టు వేసేసుకొని విప్పేస్తా. ఆ తర్వాత ఏం చేయాలి, లైనింగ్ నెక్ అయిపోయింది. నెక్ అయిపోయిన తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకొని ఆ తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. వెనకాలది ముందుది ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, డాట్స్ కావాలి. ఎస్పెషల్లీ మనం వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకుంటాం, అవునా? సో డాట్స్ స్టిచ్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అనుకోండి, ప్రిన్స్ కట్ యాడ్ చేసుకోండి. లేదు స్ట్రైట్ కట్ స్ట్రైట్ కట్లో మీరు ఇంకేదైనా సింగిల్ డాట్ మెథడు లేదు అనుకుంటే మన ఏంటి వెస్ట్ డాట్ అవే సారీ షోల్డర్ డాట్ మెథడ్ ఏది స్టిచ్ చేసుకున్నా మీరు అది స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా డాటెడ్ మెథడే కాబట్టి నేను ఫ్రంట్ కూడా డాట్ అయితే చూపిస్తున్నాను. 3.25 ఇంచు మధ్యలో డాట్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ అమ్మాయికి chest to chest in between place అనేది చాలా తక్కువ ఉంది. సో నేను కటింగ్లో చెప్తా ఉంటాను కదా మనం మెయిన్ డాట్ ఎలా తీసుకోవాలి అని, సేమ్ అదే ప్రాసెస్ అన్నట్టు. మన డిస్టెన్స్ అనేది తక్కువ ఉంది కాబట్టి కొంచెం దగ్గరికి తీసుకున్నా. డాట్స్ అనేవి వెనకాల భాగం స్టిచ్ చేసుకున్నా, ముందు భాగం స్టిచ్ చేసుకున్నా. అవసరం ఉంటే ప్రిన్స్ కట్ అయితే ప్రిన్స్ కట్ యాడ్ చేసేసేయండి, అయిపోయింది. ఇప్పుడు వెనకాలది ముందుది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, మనం ఆటోమేటిక్గా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. అదేవిధంగా కింది సైడ్లో పైపింగ్ కూడా ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఏం చేయాలి, బ్లౌజ్ అనుకోండి, డాట్స్ వేసుకున్న తర్వాత కింద సైడు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకొని కింద ఫోల్డింగ్ చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది. షోల్డర్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసేసుకున్న తర్వాత నాలుగు సమానం ఉన్నాయా లేవో చూసుకోండి. సమానం ఉంటే నో ప్రాబ్లం, లేకుంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో నాలుగు సమానం ఉన్నాయా లేవో చూసేసుకోండి, సమానం ఉంటే no problem. Next hands కోసం మనకి లైనింగ్ అయితే ఏమీ లేదు. నేను ఇక్కడ ఫుల్ స్లీవ్స్ అయితే కట్ చేసేసుకున్నాను. అండ్ అదేవిధంగా కింద మనకి పోగులు పోగులు కుచ్చుకుపోయినట్టుగా ఉండొద్దు కదా, అందుకోసం ఫస్ట్ ఏం చేసిన అంటే ఒక పావించి కుట్టు వేసిన. కుట్టు వేసి బయటికి చూసేసరికి ఎందుకో నీట్గా కనిపించినట్టు అనిపించలేదు, అందుకే నేను మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నా. యాక్చువల్గా ఎందుకంటే నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి పోగులు అనేవి బయటికి రావు, సింగిల్ అయినా సరిపోతుంది అనుకున్నా కానీ నీట్గా కనవల్లే, డబుల్ ఫోల్డ్ చేస్తేనే నీట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టడం మర్చిపోయినాను. హ్యాండ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. హ్యాండ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ మిడిల్ ప్లేస్లో ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు మార్క్ వచ్చేసి మనం ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, దీని యొక్క షోల్డర్ పైన పెట్టేసుకోండి. ఈ ఖర్చు మార్కు ఈ షోల్డర్ కుట్టు పైన వేసేసుకోండి. షోల్డర్ కుట్టు పైన కరెక్ట్గా పెట్టేసుకొని షోల్డర్ కుట్టు దగ్గర నుండి ఎటన్నా ఒక సైడ్ అయితే వెనకాలకు కానీ లేదంటే ముందుకు కానీ ఏదో ఒక సైడ్ అనేది స్టిచ్ అనేది వెయ్యండి. ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు నేనేం చెప్తాను, నార్మల్గా హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ ఎక్కువ తక్కువైనా లాగొద్దు అని చెప్తాను. దట్టు ఇదేం ఫ్యాబ్రిక్, నెట్ ఫ్యాబ్రిక్. మీరు నెట్ ఫ్యాబ్రిక్ లాగి కుట్టిండ్రంటే ఆ డ్రెస్ వేసుకోవడానికి అస్సలు పనికి రాదు.
సో కేర్ఫుల్గా జస్ట్ నార్మల్గా పట్టుకొని స్టిచ్ అయితే వెయ్యండి. దీనికనే కాదు, దేనికి స్టిచ్ చేసినా కూడా మీరు హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఒకవేళ రెండు సమానం రాకపోతే మీరు లాగద్దు, లాగితే ముడతలు వస్తాయి. నెట్ ఫ్యాబ్రిక్ అయితే చూడడానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ వేసుకుంటే మాత్రం అస్తవ్యస్తంగా అయిపోతుంది. సో ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకొక కుట్టు వేయండి. ఈ ఇంకో కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తీసుకుంటే హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే కుట్టుకుంటూ రావాలి, అంతేగాని అటు ఇటు పోవద్దు. అటు ఇటు పోతే కూడా మీకు ముడతలు వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక సైడ్ హ్యాండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత next side fitting. Side fitting చెయ్యాలి అంటే నార్మల్గా ఎప్పుడు కూడా ఇలాంటి నెట్ ఫ్యాబ్రిక్కి కానీ లేదంటే హ్యాండ్స్కి లైనింగ్ లేని దానికి కానీ ఇదిగోండి ఈ విధంగా కింద ఫోల్డ్ చేసుకోండి అని చెప్తున్నాను. అది ఫోల్డింగ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ చేసేస్తాం కదా, హ్యాండ్కి లైనింగ్ లేదు కాబట్టి ఫస్ట్ బాడీ పార్ట్ దగ్గర నుండి హ్యాండ్కి రావాలి. అది ఏదైనా కానీ, ఎందుకంటే సాగినట్టుగా అయిపోతుంది, హ్యాండ్ క్లాత్ అనేది సాగినట్టుగా అయిపోయి మనకి షేప్ అవుట్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక అంటే అక్కడ స్లైట్గా లైన్ కనబడుతుంది నాకు, అది మన ఫిట్టింగ్ లైన్. ఆ ఫిట్టింగ్ లైన్ పైన పెట్టేసుకొని కింది నుండి స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇది దేనికి, నార్మల్గా బ్లౌజ్ మెథడ్లో కట్ చేసేసుకున్నప్పుడు. నేను రేపటి నెక్స్ట్ వీడియోలో మన దగ్గర ఉన్న బ్లౌజ్కి అంటే మన దగ్గర ఉన్న బ్లౌజ్కి లాంగ్ ఫ్రాక్ ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో అటు ఒక సైడ్ జాయింట్స్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇటు కూడా సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. అదే ఒకవేళ మీకు బ్లౌజ్ అనుకోండి హుక్స్ కాజాలు వస్తాయి, మధ్యలో ఓపెన్ అయిపోతుంది, మీకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది మాత్రం లాంగ్ ఫ్రాక్ పైంది కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీ డౌట్ని, ఎందుకంటే నేను ఇందులో బ్లౌజ్ ప్లస్ లాంగ్ ఫ్రాక్ రెండు కలిపి చెప్పినాను కదా, అస్సలు కాడ కన్ఫ్యూజ్ కాకుండా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అదే విధంగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అవుట్పుట్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చింది.